Welcome to our channel Pullapantula Rama Murthy world teacher. World teachers are Sadhguru Subrahmanyam, Swami Vivekananda, Ramakrishna Paramahamsa, Jagadguru Adi Shankaracharya, Jesus, Muhammad Pravakta, Yaksha Salar, Sadhguru's world teacher. I am teacher in Vinukonda. That's all. చిడ్జడ గ్రంథి. చిడ్జడ గ్రంథి అంటే ఏంటి? చిత్ అంటే నేను, జడ అంటే నాది. ఈ రెండూ కలిస్తేనే లోక వ్యవహారం అనేటువంటిది ఉంటుంది. ఈ గ్రంథిముడి వీడినటువంటి వాడికి ఏ కర్తవ్యం అనేటువంటిది ఉండనే ఉండదు. అచల స్వరూపుడైన పరమాత్మునిలో స్వాభావికంగా ఉన్నటువంటి సంకల్ప పరంపరే ఈ బ్రహ్మాండ గోళాల యొక్క మహాసృష్టి అనటంలో సందేహమే లేదు. జాతులు, మతాలు, కులాలు ఆయన యొక్క సంకల్పమే అనటంలో కూడా సందేహం అనేటువంటిది లేనే లేదు. సుఖదుఖాలు అనేటువంటివి అందరికీ సమానంగా పంచబడ్డాయి, పంచబడుతూనే ఉన్నాయి. ఎందుకు అంటే అది ఆయన ఇష్టం. అవధూతలు, యోగులు, ద్వంద్వాతీతులు, ఏ విభేదాలు లేనటువంటి గాఢ నిద్రే యథార్థమైనటువంటి జగత్తు. నిజమైనటువంటి మెలకువ అదే అవుతుంది. గాఢ నిద్రలో తానున్నాడు అనేది మాత్రమే తెలుస్తుంది. అంతకు మించి వివరాలేవి తెలియవు. అదే నిజమైనటువంటి మెలకువ. ఆ మెలకువ స్వయం ఎవరిది కాదు, అదే దైవం, అదే మోక్షం కూడా. మనం అనుకునేటువంటి మెలకువ కలే. గాఢ నిద్రలో ఏకంగా ఉన్నటువంటి తాను అనేకం కావాలనేటువంటి ప్రయత్నమే ప్రస్తుతం మనం అనుభవించేటువంటి మెలకువ. అంతా దైవ స్వరూపమే అన్నప్పుడు ప్రపంచంలో ఈ హెచ్చు తగ్గులు అనేటువంటివి ఎందుకు అంటే, ఖాళీ చెంబుని సముద్రం నీటిలో ముంచినప్పుడు సముద్రం నీరు, చెంబు నీరు ఒకటే అవుతుంది. ఆటుపోట్లు కానీ తిమింగలాలు కానీ ఆ చెంబులోని సముద్ర నీటికి ఉంటాయా? అవి ఉండనే ఉండవు. జలచరాలు ఉండవు, ఓడలు నౌకలు కూడా ఉండవు. రామకృష్ణ పరమహంస, శారదామాత, జిల్లెళ్ళమూడి అమ్మ, స్వామి వివేకానంద లాంటి మహనీయులు కూడా సముద్ర నీటితో నిండినటువంటి పాత్రలే కానీ సముద్రం కానే కాదు. సామాన్యులు, మహనీయులు అనే తేడా తప్ప అంతా సమానమే. సముద్రం అనేది సదా ఏకవచనం, దైవం కూడా ఏకవచనమే. నామరూపాలకి ప్రాధాన్యత ఇస్తే పాత్రలుగా ఉంటాం, నామరూపాలకు ప్రాధాన్యత ఇవ్వకపోతే సముద్రంగా ఉంటాం, అంతే. ఆత్మ కం వాంఛతి తస్యైవ సాక్షాత్కరోతి అని కఠోపనిషత్. ఎవరినైతే ఆత్మ ఎన్నుకుంటుందో అతనికే సాక్షాత్కరిస్తుంది. విముక్తిని, మనశ్శాంతిని, శాశ్వత సుఖాన్ని ప్రసాదించేది చతుర్వేద సారాంశమైనటువంటి రామాయణమే. దేవుడే రాముడు, రాముడే దేవుడు. ఆదర్శ పుత్రుడు, ఆదర్శ భ్రాత, ఆదర్శ శిష్యుడు, ఆదర్శ శాసకుడు, సర్వము రాముడే. అందుకే రామాలయం లేనటువంటి ఊరంతూ ఎక్కడా కూడా ఉండనే ఉండదు. Please subscribe our channel Pullapantula Ramamurthy world teacher. మన వీడియోలన్నీ కూడా మానసిక ప్రశాంతతకి సంబంధించినటువంటివి. పగలంతా కూడా కుటుంబ పోషణకు కష్టపడి అలసిపోయి ఉంటాడు మానవుడు. ప్రస్తుత సమాజంలో అన్నీ ఉన్నాయి, కానీ మనశ్శాంతి అనేటువంటిది ఏ ఒక్కరికి కూడా లేనే లేదు. అటువంటి మనశ్శాంతిని కలిగించేటువంటివి మన వీడియోలు కాబట్టి ఉదయాన్నే 6:30 అప్పుడు కానీ, లేకపోతే సాయంత్రం పూట అన్నం తిన్న తర్వాత నిద్రించేటప్పుడు కానీ ఈ వీడియోలను చూసి మానసిక ప్రశాంతతను పొందండి. Please subscribe our channel Pullapantula Ramamurthy world teacher. నమస్తే.